Hi my dear friends, welcome to job updates in Telugu YouTube channel. Friends, air ఫోర్స్లో ఖాళీగా ఉన్నటువంటి రెండు వేల ఐదు వందల ఉద్యోగాలను భర్తీ చేయడానికి Notification రిలీజ్ చేయడం జరిగింది. ఎయిర్ ఫోర్స్ డిపార్ట్మెంట్ నుంచి మనకి ప్రతి సంవత్సరం కూడా రెండు సార్లు ఈ Notification అనేది రిలీజ్ చేస్తారు. ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ Notification అనేది రావడం జరుగుతుంది. ఈ ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన వాళ్ళు శాలరీ చూసుకున్నట్లయితే మనకి ముప్పై వేల నుంచి స్టార్ట్ అయ్యి నలభై వేల వరకు కూడా శాలరీ అనేది రావడం జరుగుతుంది. అలాగే ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి అభ్యర్థులు కానీ లేదా డిప్లొమా చేసినటువంటి అభ్యర్థులు కానీ ఈ పోస్టుకి అప్లికేషన్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ Notification సంబంధించి మనం జాబ్ ఎక్కడ చేయాల్సి ఉంటుంది, సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది, ఆ తర్వాత మనకి జాబ్ అనేది ఏ విధంగా ఇస్తారు, అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇలాంటి డైలీ జాబ్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా పొందడానికి ఇప్పుడే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వాట్సాప్ గ్రూప్ లింక్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అందులో జాయిన్ అవ్వడం ద్వారా హాల్ టికెట్స్ కానీ, అడ్మిట్ కార్డ్స్ కానీ, రిజల్ట్స్ కానీ, సిలబస్ కానీ ఏదైనా రిలీజ్ అయినప్పుడు అందులో నేను మీకు తెలియజేయడం జరుగుతుంది. డియర్ ఫ్రెండ్స్, ఇది మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నుంచి రిలీజ్ అయినటువంటి అఫీషియల్ Notification. ఇందులో మేల్ అండ్ ఫిమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో తప్పనిసరిగా వీడియో చివరి వరకు అయితే చూడండి. ఎందుకంటే పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా నేను మనకి ఇక్కడ లాస్ట్ వరకు నేను చెప్తాను. మొత్తం వీడియోలో మీరు ఎక్కడ స్కిప్ చేసినా కూడా అక్కడ డీటెయిల్స్ అనేది మిస్ అవుతారు. సో మనకి ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి ఉన్నాయి ఈ నోటిఫికేషన్లో. మనకి కొంతమందికి నాలుగు సంవత్సరాల పాటు ఉద్యోగం చేసిన తర్వాత కొంతమందిని తీసేస్తారు. వందలో ఇరవై ఐదు మందికి మాత్రమే పర్మనెంట్ జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా ఎందుకు చేస్తారు అన్ని వివరాలు కూడా మనకి ఇక్కడ నోటిఫికేషన్లో ప్రతి పాయింట్ కూడా ఇంపార్టెంటే కాబట్టి వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు పూర్తి డీటెయిల్స్ అర్థమవుతాయి. అప్పుడే అప్లై చేసుకోవచ్చా వద్దా అనేది మీకు ఒక ఐడియా అనేది రావడం జరుగుతుంది. ఆన్లైన్ అప్లికేషన్ అనేవి ఇప్పుడు మనకి Notification రిలీజ్ అయినప్పటికీ కూడా ఆన్లైన్ అప్లికేషన్ మనకి ఏడు జనవరి నుంచి స్టార్ట్ అవడం జరుగుతుంది. అండ్ అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చి ఇరవై ఏడు జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు మనకి టైం అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఆన్లైన్ ఎగ్జామినేషన్ మనకి మార్చ్లో కండక్ట్ చేసే అవకాశం ఉంది అని మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఎగ్జాక్ట్ డేట్ వచ్చినప్పుడు నేను మీకు తెలియజేస్తాను. ఇరవై రెండు మార్చ్ అని ఇచ్చారు. ఒకవేళ చేంజెస్ వస్తే నేను మీకు తెలియజేస్తాను, లేదా అదే డేటు మనకి ఉండవచ్చు. అయితే ఇందులో మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఖాళీగా ఉన్నటువంటి అగ్నివాయు అనే పోస్టులను ఫిల్ చేయడానికి మనకి Notification అనేది రిలీజ్ చేశారు. ఇందులో మేల్ అండ్ ఫిమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మీకు ఓకే ఇప్పుడు పెద్దగా కనిపిస్తాయి అనుకుంటున్నాను. డీటెయిల్స్ అన్నీ కూడా మీకు చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ పోస్టులకి మేల్ అండ్ ఫిమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎన్ని వేకెన్సీస్ ఉంటాయంటే అప్రాక్సిమేట్గా మనకి ఇరవై రెండు వేల ఐదు వందలకు పైగా వేకెన్సీస్ అనేవి ఫిల్ చేయడం జరుగుతుంది. ఇందులో ఎలిజిబిలిటీ విషయానికి వస్తే డేట్ ఆఫ్ బర్త్ ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఒకటి జనవరి రెండు వేల ఐదు నుంచి ఒకటి జూలై రెండు వేల ఎనిమిది మధ్యలో ఎవరైతే జన్మించుంటారో వాళ్ళు దీనికి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక క్వాలిఫికేషన్ విషయానికి వస్తే సైన్స్ సబ్జెక్ట్స్ అనేవి మనకి ఫస్ట్ ఇవ్వడం జరిగింది చూడండి. ఇంటర్మీడియట్లో మ్యాథ్స్, ఫిజిక్స్, ఇంగ్లీష్ సబ్జెక్ట్స్గా ఉన్నటువంటి కోర్సులు ఏవైతే చేస్తుంటారో వాళ్ళు దీనికి అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ లేదా అంతకన్నా ఎక్కువ ఉండాలి. లేదా త్రీ ఇయర్స్ డిప్లొమా కోర్స్ అనేది మనకి మెకానికల్లో కానీ, ఎలక్ట్రికల్లో కానీ, ఎలక్ట్రానిక్స్లో కానీ, లేదా ఆటోమొబైల్ కానీ, కంప్యూటర్ సైన్స్ కానీ, ఇన్స్ట్రుమెంటేషన్ టెక్నాలజీ కానీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ నుంచి కానీ చేసిన వాళ్ళు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇంగ్లీష్ అనేది వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా చదివి ఉండాలి. ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అనేవి తప్పనిసరిగా మనకి వచ్చి ఉండాలి అని మనకి డిప్లొమా కోర్సులో అడగడం జరిగింది. Next two years vocational course with non vocational subjects, అంటే వొకేషనల్ కోర్సు చేస్తూ ఫిజిక్స్, మ్యాథమెటిక్స్, ఎడ్యుకేషన్ ఏవైతే క్వాలిఫై అయి ఉంటారో వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇది సైన్స్ సబ్జెక్ట్స్ సంబంధించి. అదర్ then science subjects అంటే సైన్స్ సబ్జెక్ట్స్ చదవని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళల్లో ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎనీ డిగ్రీ అయినా పర్లేదు, ఇంగ్లీష్ సబ్జెక్ట్ అనేది ఎప్పుడో ఒకప్పుడు చదివి ఉండాలి. నెక్స్ట్ వచ్చి మనకి వొకేషనల్ కోర్సులో మినిమం ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్తో ఎవరైతే పాస్ అయి ఉంటారో వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందన్నమాట. సో నెక్స్ట్ మనకి ఇండియన్ సిటిజన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. హైట్ విషయానికి వస్తే మేల్ క్యాండిడేట్స్ నూట యాభై రెండు సెంటీమీటర్స్ అనేది ఉండాలి హైట్. ఫిమేల్ క్యాండిడేట్స్ నూట యాభై రెండు సెంటీమీటర్స్ ఉండాలి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇద్దరు కూడా సేమ్ హైట్ మనకి మేల్ అండ్ ఫిమేల్స్కి ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చి మనకి ఐ సైట్ అనేది ఇక్కడ ఇచ్చారండి. ఎవరికైనా ఈ ఐ సైట్కి సంబంధించి ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. మేల్ క్యాండిడేట్స్ చెస్ట్ విషయానికి వస్తే సెవెంటీ సెవెన్ సెంటీమీటర్స్ ఉండాలి. గాలి పీల్చినప్పుడు ఫైవ్ సెంటీమీటర్స్తో ఎక్స్పాన్షన్ అనేది అవ్వాల్సి ఉంటుంది. ఫిమేల్ క్యాండిడేట్స్కి ఇంత ఉండాలి అని ఏం లేదు కానీ బట్ ఫైవ్ సెంటీమీటర్స్ వరకు గాలి పీల్చినప్పుడు ఎక్స్పాన్షన్ అనేది అవ్వాలి మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. సో నెక్స్ట్ వచ్చి మనకి టాటూస్ అనేది ఎవరైతే కొన్ని ట్రైబల్కి సంబంధించిన వాళ్ళకి ఎవరైతే ఉంటుందో వాళ్ళకి అలో అనేది ఉంటుంది, మిగిలిన వాళ్ళకి ఉండదు. అది ఒకసారి అది అఫీషియల్ వెబ్సైట్లో ఈ ఆ ఎయిర్ ఫోర్స్కి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లో ఆ PDF పెట్టారండి, అది ఒకసారి చెక్ చేయండి ఎవరైనా టాటూస్ ఉన్న వాళ్ళు. సో నెక్స్ట్ వచ్చి మనకి ట్రైనింగ్ అనేది ఉంటుంది. ఏ జాబ్కి సెలెక్ట్ అయిన తర్వాత ఎయిర్ ఫోర్స్ ట్రైనింగ్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. థర్టీ డేస్ యాన్యువల్ లీవ్స్ అనేవి ఉంటాయి, సిక్ లీవ్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి శాలరీ విషయానికి వస్తే చూడండి, మనకి నాలుగు సంవత్సరాల పాటు ఈ స్కీమ్ అనేది ఉంటుందండి. ఇందులో మీరు జాబ్కి సెలెక్ట్ అయిన తర్వాత ఫస్ట్ ఇయర్లో ముప్పై వేల రూపాయలు ఇస్తారు. ఇన్ హ్యాండ్ మనకి ఇరవై ఒక వేల రూపాయలు రావడం జరుగుతుంది. తొమ్మిది వేల రూపాయలు అగ్నివీర్ కార్పస్కి పంపిస్తారు. ఇదంతా లాస్ట్లో మనకి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ సెకండ్ ఇయర్ ముప్పై మూడు వేలు, థర్డ్ ఇయర్ ముప్పై ఆరు వేల ఐదు వందలు, ఫోర్త్ ఇయర్లో నలభై వేలు శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ఫోర్త్ ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత మన జాబ్ అనేది తీసేసి మనకి పది లక్షల రూపాయలు అనేది సేవానిధి ద్వారా ప్యాకేజ్ ద్వారా మనకి ఇవ్వడం జరుగుతుందన్నమాట. అందరికీ జాబ్ తీసేస్తారంటే అందరికీ తీయరండి.
వందలో ఇరవై ఐదు మందికి పర్మనెంట్ జాబ్ అనేది ఇచ్చి మిగిలిన డెబ్బై ఐదు మందిని తీసివేయడం జరుగుతుందన్నమాట. అది మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. మీకు మధ్యలోనే వెళ్ళిపోవాలంటే సర్టిఫికేట్ అనేది ఇస్తారు. అంటే నాలుగు సంవత్సరాల తర్వాత వెళ్ళిపోవాలంటే సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ వెళ్ళము అంటే మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్లో మీరు మెరిట్ అనేది ఉంటే మీకు తర్వాత పర్మనెంట్ జాబ్ అనేది ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక సెలక్షన్ ప్రొసీజర్లో మనకి ఆన్లైన్ టెస్ట్ చూసుకున్నట్లయితే సిబిఎస్ఈ సిలబస్ ఏదైతే ఉంటుందో ఫిజిక్స్, మ్యాథమెటిక్స్ అండ్ ఇంగ్లీష్ సంబంధించిన సిలబస్ అనేది ఇది రావడం జరుగుతుంది. అలాగే అదర్ దాన్ సైన్స్ సబ్జెక్ట్స్ చదివిన వాళ్ళకైతే సిబిఎస్ఈలో రీజనింగ్ అండ్ జనరల్ అవేర్నెస్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి. Science subjects and other than science సబ్జెక్ట్స్లో మనకి చూసుకున్నట్లయితే physics, mathematics, English, reasoning and general awareness నుంచి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. సో సైన్స్ సబ్జెక్ట్స్ ఉన్న వాళ్ళకి సిక్స్టీ మినిట్స్ టైం అనేది ఉంటుంది ఎగ్జామ్కి. అదర్ దాన్ సైన్స్ సబ్జెక్ట్ వాళ్ళకి నలభై ఐదు నిమిషాలు అండ్ రెండు ఉన్న వాళ్ళకి ఎయిటీ ఫైవ్ మినిట్స్ టైం అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. మనకి ఇక్కడ క్లియర్ మెన్షన్ చేశారు. ఇక వన్ మార్క్ అనేది మనకి ఎవ్రీ క్వశ్చన్కి ఇవ్వడం జరుగుతుంది. Zero point two five negative marks కూడా ఉంటాయి మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ అనేది చేశారు. సో నెక్స్ట్ వచ్చి మనకి ఈ పోస్టులకి ఫిజికల్ టెస్టుల విషయానికి వస్తే మనకి ఇక్కడ ఫిజికల్ టెస్టులు రన్నింగ్ ఏముంటుంది అన్నీ కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఓకే, ఫిజికల్ టెస్టుల్లో one point six kilometres run అని మనము సెవెన్ మినిట్స్లో రన్ చేయాల్సి ఉంటుంది మేల్ క్యాండిడేట్స్. ఫిమేల్ క్యాండిడేట్స్ అయితే ఎయిట్ మినిట్స్లో రన్ చేయాలి. నెక్స్ట్ పీఈటీలో ఇంకొకటి వచ్చి మనకి పుషప్స్ అనేవి ఉంటాయి. మ్యాక్సిమం టైం అనేది వన్ టెన్ పుషప్స్ వన్ మినిట్లో చేయాలి. అప్పుడు మీకు రిమార్క్స్ మనకి ఈ విధంగా ఇవ్వడం జరుగుతుంది అనమాట. టెన్ సిటప్స్ అనేవి ఉంటాయి, ట్వంటీ స్క్వాటప్స్ అనేవి ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ ఫిమేల్ క్యాండిడేట్స్కి అయితే టెన్ సిటప్స్, ఫిఫ్టీన్ స్క్వాటప్స్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అన్నిటికీ కూడా వన్ వన్ మినిట్ టైం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ వన్ మినిట్లో మనము కంప్లీట్ చేయాలి. దీని తర్వాత మనకి డీటెయిల్డ్ మెడికల్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఇక ఎగ్జామినేషన్ ఫీజు విషయానికి వస్తే five fifty rupees examination fee అనేది మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అది మీరు ఇక్కడ చూడవచ్చు. సో ఐదు వందల యాభై రూపాయల ఫీజు అనేది మనం ఆన్లైన్లోనే పే చేసుకునే అవకాశాన్ని అయితే కల్పిస్తారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ జాబ్స్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు. ఎవరైతే ఈ జాబ్స్కి అప్లై చేయాలనుకుంటున్నారో ఆన్లైన్ అప్లికేషన్ మనకి జనవరిలో స్టార్ట్ అవడం జరుగుతుంది. సో అది అఫీషియల్గా మనకి ఇప్పుడు నోటీస్ అనేది రిలీజ్ చేశారు. అప్లై ఆన్లైన్ అనేది మనకి ఇప్పుడే స్టార్ట్ అవ్వదు, మనకి ఏడవ తేదీ నుంచి స్టార్ట్ అవడం జరుగుతుంది. అప్పటి నుంచి ఏడు జనవరి నుంచి ఇరవై ఏడు జనవరి వరకు మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు రెండు వేల ఇరవై ఐదు జనవరి సంవత్సరంలో. సో అది కన్నా ఒకవేళ ఆన్లైన్ అప్లికేషన్ అనేవి స్టార్ట్ అయినప్పుడు మన వాట్సాప్ గ్రూప్ ద్వారా అలాగే యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేస్తాను. సో అప్పుడు మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే రెండింటిలో సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. రెండింటి యొక్క లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే మీకు ప్రొవైడ్ చేశాను. ఓకే, సో ప్రతి ఆరు సంవ ఆరు నెలలకు ఒకసారి మనకి ఈ Notification అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. మళ్ళీ జూలైలో Notification వస్తుంది, వచ్చినప్పుడు మళ్ళీ తెలియజేస్తాను. And thanks for watching this video. Have a nice day friends.